ఓం నమో వెంకటేశాయ. కర్ణాటక సంగీత పితామహ అని పేరు ప్రఖ్యాతులుగాంచినటువంటి పురందరదాసు, పురందరదాసు ఆరాధనోత్సవాలు ప్రపంచవ్యాప్తంగా పురందరదాసు యొక్క సంకీర్తనలను తెలియని వారుండరు. మన్మనోభీష్టవరదం సర్వాభీష్ట ఫలప్రదం పురందర గురుం వందే దాసశ్రేష్ఠ దయానిధే అని అందరూ దాసశ్రేష్ఠునిగా, ఒక దాస సంప్రదాయానికి చెందినటువంటి ఒక గొప్ప మహానుభావునిగా పురందరదాసుని అందరూ కీర్తిస్తూ ఉంటారు. పురందరదాసు కన్నడంలో నాలుగు లక్షల డెబ్భై ఐదు వేల కీర్తనలు రాశాట. చూడండి, ఆయన ఇన్ని సంకీర్తనలను ఎలా రాశాడు? ఆయనకి ఇష్టదైవము పురందర విఠలుడు, పంఢరిపురంలో ఉన్నటువంటి విఠలుడు ఆయన ఆరాధ్య దైవం. ఆరాధ్య దైవానికి ఆ అంకిత నామంతో అన్ని వేల సంకీర్తనలు రాయడం అంటే ఎంత గొప్ప విషయం కదా. మన అన్నమాచార్యుల వారు ముప్పై రెండు వేల సంకీర్తనలు రాశారు అని చెప్తారు కదా. ఈయన అంతకు మించి ప్రతిరోజు ఒక సంకీర్తన కాదు, ప్రతిరోజుకు నాలుగైదు సంకీర్తనలు, పది సంకీర్తనలలో రాస్తే కానీ ఆ సంఖ్య చేరుకోలేరు కదా. ఐదు లక్షల సంకీర్తనలు రాయాలి అని ఆయనకి మనోభీష్టం అన్నమాట. అది పూర్తి అంటే ఎన్ని సంకీర్తనలు రాసినా, ఎన్ని రకాల భగవత్ కీర్తనం చేసినా కూడా తనివి తీరని సుఖం అన్నమాట. త్రివర్గ ఫలదా సర్వే అని చెప్పుకున్నాం మనం కదా. నాలుగవ ధర్మ అర్థ కామ మోక్షాన్ని కూడా ఇచ్చేటువంటి సాధనంగా సంగీతము బహుళ ప్రచారంలో ఉంది. సంగీతం ద్వారా భగవంతుణ్ణి పొందడమే సులభ మార్గము అని ఎంతమందో సంకీర్తనకారుడు చెప్పారు. అలాంటి పథాన పయనించినటువంటి పురందరదాసుల వారి జీవితం కూడా సందేశ పేటిక, సందేశాల పేటిక ఆయన జీవితం అంతా కూడా. ఆయన కన్నడిగా పుట్టిందేమో మహారాష్ట్రంలో.
పూణే అంటారు కదా, పూణేకి దగ్గర ఒక గ్రామంలో పద్నాలుగు వందల డెబ్భైవ సంవత్సరంలో క్రీస్తు శకం ఆయన జన్మించాడు అంటారు. పద్నాలుగు వందల డెబ్భైవ సంవత్సరంలో పూణేకి దగ్గరగా ఉన్నటువంటి ఒక చిన్న గ్రామంలో వరదప్ప నాయకుడు రుక్మిణి అనేటువంటి దంపతులకి ఆయన పుట్టాట. ఒకడే కుమారుడు. వీళ్ళకు కూడా ఎన్ని రోజులుగానో సంతాన సుఖం లేకపోయేసరికి వాళ్ళు తిరుమల దేవునికి మొక్కుకున్నారట. అందువల్ల ఆ తిరుమల దేవుని ప్రసాదంగా ఒక బిడ్డడు వీళ్ళకి కలిగాడు. ఆ బిడ్డని పేరు కూడా శ్రీనివాస నాయకుడు అని పేరు పెట్టుకున్నాడు వరదప్ప నాయకుడు. వరదప్ప నాయకుడు వడ్డీ వ్యాపారట. వడ్డీ వ్యాపారి అంటే ఆ కాలంలో మనకు ఇప్పుడు చూస్తున్నాం కదా వడ్డీ వ్యాపారులు ఎలా ఉంటారు. పీడించుకు తినేటువంటి వడ్డీ వ్యాపారి కాడు తండ్రి. ఒక రకంగా బీదలకు సహాయం చేసేటువంటి మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి వరదప్ప నాయకుడు. ఆ వరదప్ప నాయకుడి కుమారుడుగా జన్మించినటువంటి పురందరదాసు. కానీ తండ్రి ప్రవృత్తికి భిన్నంగా చాలా లోభి అట పురంధరుడు. ఇతడు శ్రీనివాస నాయకుడు అని పేరు పెట్టారు కదా, కానీ తండ్రికి పూర్తిగా విరుద్ధమైనటువంటి ప్రవృత్తి ఇతనిది, శ్రీనివాస నాయకుడిది. ఒక భక్తుని జీవితము ఎలాగ మలుపు తిరగాలో కూడా భగవన్ నిర్దేశం ఉంటుందన్నమాట. అలాగా పూర్తిగా భిన్నమైనటువంటి జీవన సరళికి ఎలా మారిపోయాడు శ్రీనివాస నాయకుడు అన్నది కూడా ఒక నాటకీయంగా జరిగిందనమాట పురందరదాసుని జీవితంలో. శ్రీనివాస నాయకుడు అచ్చంగా లోభి. తన దగ్గరికి వచ్చేటువంటి వాళ్ళని అప్పు తీసుకున్న తర్వాత రకరకాలుగా పీడించి వాళ్ళ నుంచి తన అప్పును, తను ఇచ్చిన అప్పును సాధించుకునేటువంటి మార్గాలన్నీ కూడా అతనికి బాగా తెలిసినటువంటి వడ్డీ వ్యాపారి. అట్లాగా ఎంతో సంపదని ఇతను పొందాడనమాట. నవకోటి నారాయణ అన్నటువంటి బిరుదును కూడా పొందాడనమాట. నవకోటి నారాయణుడు. అతన్ని పేరు శ్రీనివాస నాయకుడు కాకుండా నవకోటి నారాయణ అని పిలిచేవారట.
బీద సాధనలంది తన దగ్గరికి వచ్చే వాళ్ళందరినీ పీడించి మరీ వడ్డీ తీసుకోవడం అన్నమాట. అలాగలాగా అంతులేని సంపదను పొందినటువంటి శ్రీనివాస నాయకుడు. సరే, ఒక వయసు వచ్చిన తర్వాత ఇతనికి సరస్వతీబాయి అనేటువంటి అమ్మాయితో తండ్రి వివాహం చేశాడు. నలుగురు కుమారులు, ఒక కుమార్తె కూడా పుట్టారట ఇతనికి. సరే, సంతానం కలగడము, ఆ సంతానాన్ని బాగా చూసుకుంటూ నవకోటి రా నారాయణుడిగా ఇతను వడ్డీ వ్యాపారంలో మూడు పువ్వులు ఆరు కాయలుగా విస్తరిస్తూ ఉన్న సంపద. ఇతనిలో ఒక భక్తిభావం అంకురించేటువంటి అవకాశము భగవంతుడు ఇచ్చాడనమాట. ఇతన్ని పరీక్షించదలిచాడు. ఈ వరదప్ప నాయకుని ద్వారా జన్మ సంస్కారం వల్ల కూడా ఇతనికి సంగీత జ్ఞానం అయితే అబ్బిందనమాట. సంగీత జ్ఞానం అబ్బింది. అప్పటి కాలంలో ప్రతి ఇంటిలో కూడా భారత భాగవత రామాయణాలను చదవటము, సంస్కృత సాహిత్యంతో పరిచయం ఉండటము, ఇవన్నీ కూడా సాధారణంగా లభించేటువంటి సంస్కారాలన్నమాట. ఇవన్నీ ఉన్నా కూడా వడ్డీ వ్యాపారంలో బాగా ఆరితేరిన వాడు కదా. అలాగా జీవితం నడుస్తూ ఉంది. నడుస్తూ ఉన్నటువంటి సమయంలో భగవంతుడు పరీక్ష చేయదలుచుకున్నాడు కదా. ఒక బీద బ్రాహ్మణుడి వేషంలో పురందరదాస్ దగ్గరికి వెళ్ళాడనమాట. ఒక బీద బ్రాహ్మణుడు అతని దగ్గరికి వచ్చాడు. వచ్చి, బాబు నాకు ఒక్కడే కొడుకున్నాడు, ఆ కొడుకుకు ఉపనయనం చేయాలి నేను, నా దగ్గర డబ్బులు లేవు కదా, అందువల్ల నువ్వు నాకు అప్పు ఇస్తే నేను నా కొడుకు యొక్క ఉపనయనం చేసుకుంటాను నాన్న అని అడిగాడు. అడిగితే, మరి నేను అప్పు ఇచ్చేందుకు సిద్ధంగానే ఉన్నాను, కానీ నీవు అప్పుకి ఏదన్నా తాకట్టు పెట్టాలి కదా, తాకట్టు పెట్టేందుకు నీ దగ్గర ఏముంది అని అడిగాడు. అడిగితే అతను తన చింకి పాతల జోలె నుంచి తీసేసి చిన్న ముడి వేసుకున్నాడు అనమాట. చిన్న ముక్కెర లాంటిది. ఆ ముక్కెర ఆడవాళ్ళు ధరిస్తారు కదా ముక్కెర, ఆ ముక్కెర ఒకటి తీసి అపురూపంగా తీసి ఇతని దగ్గర పెట్టి, బాబు నా దగ్గర ఉన్నది ఇదే ఆస్తి, ఇంతకు మించి నా దగ్గర ఏమీ లేదు, ఈ ముక్కెర తీసుకుని నాకు దీనికి తాకట్టు పెట్టుకొని నాకు డబ్బులు ఇవ్వవా అని అడిగాడు. అడిగితే సరే, వడ్డీ వ్యాపారి కదా, ఏదైనా వడ్డీ స్వీకరించాల్సిందే. ఆ ముక్కెర చేతుల్లోకి తీసుకున్నాడు. పరీక్షగా చూశాడనమాట. చూస్తే ఆ ముక్కెర ఇలాంటి ముక్కరే తన భార్య దగ్గర ఉంది. సరస్వతి బాయ్ అన్నాం కదా, ఆవిడ దగ్గర ఉంది, అచ్చంగా అలాంటిదే. ఇది తన భార్య ముక్కెరా అని అతనికి సందేహం వచ్చింది.
అమ్మో, ఇతను మా ఇంటికి వెళ్ళి నా భార్య దగ్గర దొంగతనం చేసి ఈ ముక్కెర తీసుకొని వచ్చాడా, లేకపోతే నా భార్య ఇతనికి దానం ఇచ్చిందా, తనకు తెలియకుండా తన భార్య దానం ఇచ్చిందా, ఎంత ద్రోహం కదా, పతికి ద్రోహం చేసింది భార్య. ఇప్పుడే నేను పరీక్షించి ఇది నిజమా కాదా తెలుసుకోవాలి అని ఆ ముక్కెరని తన దగ్గర చక్కగా భద్రపరిచి, నేను ఇప్పుడే వస్తాను, కాస్త ఇంటికి వెళ్ళొస్తానని చెప్పి ఇంటి దారి పట్టాడు. తర్వాతి భాగంలో తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.